హలో అండి, నమస్తే. వెండి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి చాలా మెథడ్స్ ఉన్నాయండి. కానీ మనం ఈ వీడియోలో చూడబోయే మెథడ్ చాలా ఈజీగా మన చేతులు అనేవి పాడవకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. యాక్చువల్లీ వెండి సామాన్లో దీపం కుందులు క్లీన్ చేయడం, అందులోనూ కూడా డిజైన్ దీపం కుందులు క్లీన్ చేయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ డిజైన్లో మొత్తం ఆయిల్ అంతా ఇరికిపోయి ఉండిపోతుంది, తోమడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చూపించబోయే ఈ మెథడ్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా ఫస్ట్ ముందు ఏం చేయాలంటే వేడి నీళ్ళు పెట్టుకోవాలండి స్టవ్ మీద. పెట్టుకున్న తర్వాత ఇలా ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, మనం ఫుడ్ ప్యాకింగ్ కోసం యూస్ చేస్తాం. అది ఒక పేపర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా తీసుకుని వేసుకున్నాక ఇందులో ఏ సామాన్లు క్లీన్ చేయాలనుకుంటున్నా అవి వేసుకుని అవి ములిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద దీన్ని మరిగించాలండి. చూసారు కదా ఎంత బాగా వదులుతుందో చూడండి. అసలు మనం ఏం కడగవసరం లేదండి, ఈజీగా ఎంత జిడ్డు అయినా సరే నీట్గా క్లీన్ అయిపోతుంది. మొత్తం వాటర్లోకి మురికి జిడ్డు అంతా వెళ్ళిపోతుంది. అలాగే వెండి సామాన్లు నల్లగా అయిపోయి ఉంటాయి కదండి, ఆ నలుపంతా ఈ ఫాయిల్ పేపర్కి వెళ్ళిపోతుంది. చక్కగా వెండి సామాన్లు కొత్త వాటిలా మెరుస్తాయండి. చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా, చూడండి. ఇగో ఎంత జిడ్డు, ఎలాంటి జిడ్డు అయినా సరే నీట్గా అయిపోతుంది. మనం అసలు కడగవసరం లేదు, రుద్దవసరం లేదండి. జస్ట్ అలా వాటర్లో వేసి ఉంచారంటే అవే బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. దీన్ని ఏం చేయాలంటే ఒక 15 to 20 minutes low to medium flame మీద వదిలేయాలండి. నీట్గా క్లీన్ అయిపోతాయి. క్లీన్ అయిన తర్వాత ఇలా తీసేసుకొని ఇప్పుడు ఒకసారి చల్ల నీటిలో, నార్మల్ వాటర్ ఉంటుంది కదండి, నార్మల్ వాటర్లో ఇలా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా ఇలా మంచి సాఫ్ట్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో ఇలాగా చక్కగా వైప్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఇలాగా తడంతా ఆరపెట్టుకోవాలి, అంటే తడంతా ఇలా తుడిచిపెట్టేసుకోవాలండి. తుడుచుకున్నాక చూసారు కదా ఎంత బాగా మెరుస్తున్నాయో. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే like, share and subscribe. Thanks for watching.